సిల్వర్ పట్టు మూడు తీసేయాలి.
లైట్ వెయిట్ అండి కలర్ కాంబినేషన్ అయితే. ఈ రెండు అయితే మటుకు చాలా లైట్ వెయిట్.
ఒక నిమిషం మైనస్ చేసి ఆ మూడు మైనస్ చేస్తే రాయేసారు ఇందులో సరిపోద్ది.
ఓకేనా?
టోటల్ అమౌంట్ రాస్తా నేను. నాకు ఆడ ఫోటో ఉంది కాబట్టి మీకు ఇబ్బంది ఉండదు. శ్యాము కవర్లేనా?
చూడండి, ఏ శారీ ఓపెన్ చేయాలనుకుంటున్నారో అది చెప్పండి.
మా ప్రింట్లు మిషన్ ఆడుంది చూడు.
ఓ
షాప్లో ఒక నిమిషం
2000 అండి, 2000.
ఏ కాదు, 11, 1150.
ఇది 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 వేరే కదా, ఇది 1100.
మన గమనం స్వామి,
ఓకే ఓకే, అవి వచ్చాయేమో అనుకున్నా, ధర్మవరం వచ్చాయేమో అని.
మేడం, ఇగో కార్డు
1150 అండి.
స్క్రీన్ షాట్లు వచ్చాయా?
16,000 పేమెంట్ ఇచ్చారు, 2,000 కొట్టారు ఆ రోజు.
ఏం కాదా? ఓకే, 1150 అండి.
ఇదిగోండి, 16,000 చిల్లర అయితే 2,000 ఇచ్చారు.
మన వాళ్ళు అన్నీ చూసేదాకా స్క్రీన్ షాట్లు రావు.
13,540 ఉంది.
ఇంకా లైవ్ కట్టేస్తున్నాను అనేటప్పుడు మాత్రమే స్క్రీన్ షాట్లు వస్తాయి.
అందులో మూడు చీరలు ఇవ్వండి, 4,350 అయింది. మైనస్ 10,190.
అప్పుడు దాకా తీసుకుంటూ ఉంటారు అనమాట స్క్రీన్ షాట్లు.
ఇక్కడ ప్లస్ చేసి టోటల్ అమౌంట్ మీద 15,000 తీసేసి మీకు ఇస్తాను బిల్లు.
ఎప్పుడో ఫస్ట్ చూపించేటాను చూడ, అది ఇస్తారు.
తగ్గాలైతే మళ్ళీ తగ్గించి తక్కువ రాదు.
ఓకే,
రాస్తావు?
ఇది చూడండి, సూపర్ ఉంది అసలు.
ఈ కవర్లు ఇవ్వు మేడం.
చిన్న చిన్న బార్డర్తో కావాలనుకున్న వాళ్ళు చూడండి,
సెకండ్ నేను చదువుతాను శ్యామమ్మ ఇటు రామ్మా.
కలర్ కాంబినేషన్ వచ్చేసి. ఇదైతే పెట్టంగానే అయిపోతుంది అనుకున్నాం మేమందరం కూడా, అంత బాగుంది. మరి వీడియోలో ఎలా కనపడుతుందో తెలియదు కానీ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. ఓకే, క్వాలిటీ కూడా పిచ్చుకలు.
మేడం 15,000 ఇచ్చారు
ఓకేనా? సిల్వర్ వీవింగ్ మొత్తం కూడా నెంబర్ 1 క్వాలిటీ. క్వాలిటీ అయితే ఏమైనా డ్యామేజ్లు మిస్ప్రింట్లు ఏముండవని అట్లాంటివి ఏమైనా ఉంటే రిటర్న్ తీసుకుంటారు.
మరి కావాలంటే షాప్ అంటావు. ఇంకో రాయి
మేడం.
ఏమన్నా తగ్గేవాడికైతే
సార్ నువ్వు వెళ్ళు శ్యాము, నువ్వు వెళ్ళు. చూద్దాం, చూసాను బిల్లు దగ్గర పెట్టుకోండి మర్చిపో.
ఇది చూడండి, మంచి బాటిల్ గ్రీన్, మంచి బాటిల్ గ్రీన్కి అండ్ నెమనెల్లో బార్డర్.
అవి తీసుకున్నారండి. ఇందులో సెట్ తీసుకుందాము.
సెట్లే లేవు అసలు.
8 డిజైన్లు వచ్చినాయి. ఆ 8 డిజైన్లు ఒక డిజైన్ చేసుకుంది.
ఓకే, రీసెల్లర్లు వస్తున్నారండి, కలర్స్ అయిపోతాయి.
ఇద్దాం మేడం ఉంటే. మేడం పెద్ద బ్యాగులో పెట్టండి లేదంటే ఆ ఫ్రంట్ దాంట్లో పట్టుకో.
ఓ
2 3 4
జరీ వీవింగ్ అండి, ప్రింటెడ్ కాదు, జరీ వీవింగ్.
మొత్తం వీవింగేనండి, మొత్తం జరీ వీవింగేనండి.
7 8 9 10
1150 with free shipping, wholesale price.
ఎక్కువ వస్తే ఎక్కువ, తక్కువ వస్తే తక్కువ.
11 12 50.
నేను వీలుంటే అటు సైడ్ చూపించింది కానీ రీసేలర్ని వాళ్ళ అనుమతి లేని మనం చూపించొద్దు కదండి.
15 కండి వేసింది మనం.
15. అందుకే చెప్తున్నా, ఎక్కువ వస్తే ఎక్కువ, తక్కువ వస్తే తక్కువ.
ఒకటి, 2,
మేము మాది హోల్సేల్ కొట్టు, హోల్సేల్ కొట్టు అంటే మీరు ఎవరు నమ్మట్లేదు.
3,
నమ్మకం ఏం లేరులేండి, నమ్మని వాళ్ళ కోసం.
4. ఓకే, ఆ కవర్ ఇంకోటి వేద్దాం, డబల్ వేద్దాంలేండి.
కవర్ చినిగిపోయింది.
ఇవన్నీ పోగులుగా ఉన్నాయి మరి.
5 వచ్చినాయి.
1
ఇది 10 అది.
4 5 6 7 8 9 10 1 2 3 4 5.
అంతా జరీ వీవింగేనండి.
నేను అందులో 4 పెట్టా, ఓకేనా?
ఇది సూపర్గా ఉంది అసలు, గ్రీన్ అయితే
ఇందాక
గ్రీన్ భలే ఉంది, పింకు అండ్ గ్రీన్
ఎక్సలెంట్గా ఉంది.
అమ్మ నిలువు కవర్లో పెట్టు.
మేడం, మీకు బాక్స్ కావాల్సిందేనా?
అన్నీ కూడా ఎక్సలెంట్ కలర్లే అండి. ఇది బాగుంది, ఇది బాగలేదని చెప్పేదానికే లేదండి.
తీసి అక్కడ తీసేయి.
ఏ కలర్ కాంబినేషన్కి ఆ కలర్ కాంబినేషన్, ఏ దానికి అది హైలైట్.
మీకు మీకు ఇంట్లోకి అయితే తీస్తా, అమ్ముకోవడానికి అయితే ఉంచుతా, అయితే ఉంచుతా.
ఎవరికి నప్పేది వాళ్ళకి నప్పుతుంది.
అది పడతా.
ఓకేనా? ఇది చూడండి, Light weight.
7 8.
Phone
okay.
ఇంకో కవర్ తెద్దాం, డబుల్ వేద్దాం.
రోజు వస్తూనే ఉంటాయి. నెంబర్ చెప్పండి సార్. 7.